హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో అండి. ప్రతి ఒక్కరు అడుగుతున్న వీడియో ఇది. మీ ముందుకు తీసుకొని వచ్చేసాను ఈరోజు. అదేనండి, నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీ సపోర్ట్ నాకు చాలా కావాలండి. అసలుకి వ్యూసే రావట్లేదండి, వ్యూస్ రావట్లేదు. మానిటైజేషన్ ఇప్పటి వరకు కాలేదండి. 28,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారే కానీ అస్సలకి వ్యూస్ అనే మాటే లేదండి. వాచ్ టైం కూడా కాలేదు, మానిటైజేషన్ కాలేదు. అందుకని ప్లీజ్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా వీటి గురించి చెప్తానండి. ఇవి వచ్చేసి నేను రిలయన్స్ స్మార్ట్లో కొన్నానండి. చూడండి, ఇవి చాలా బాగున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. స్టెన్సిల్స్ అండి వీటిని. ఇవి 5 వచ్చాయండి. ఒకటి వచ్చి స్వస్తిక్ వచ్చింది, తర్వాత అమ్మవారి పాదాలు వచ్చాయండి. పాదాల మధ్యలో స్వస్తిక్ అండి. చాలా బాగున్నాయి. మీరు రిలయన్స్ స్మార్ట్కి కానీ వెళ్తే తీసుకోండి తప్పకుండా, చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. ఇది వచ్చి దియా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా కూడా పడుతున్నాయండి. కలసం అండి, చాలా బాగుంది కలసము. దాని మధ్యలో ఇది వచ్చిందండి, లోటస్ వచ్చింది. చాలా బాగున్నాయి ఇవి. శుభ్ లాభ్ అండి. చూడండి, ఇవి వచ్చి నేను రిలయన్స్ స్మార్ట్లో కొన్నానండి. 69 రూపీసే పడ్డాయండి. అందుకని చెప్తున్నాను, చాలా బాగున్నాయి. ఎప్పుడు డిజైన్స్ బాగా వేసుకోవచ్చండి వీటితో. ఇవి ఉన్నాయి అంటే నేను పెద్ద నా కాడ ఐటమ్స్ కూడా పెద్ద లేవండి, దాంతోనే గీస్తుంటాను, దీంతోనే గీస్తుంటాను. ఇవి వచ్చేసి డీమార్ట్లో కొన్నానండి. ఇవి కూడా బాగున్నాయి, కాకపోతే హోల్ పెద్దదిగా వచ్చిందండి. మనకి ముగ్గు వేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది, లావుగా పడుతుంది. చూడండి, చాలా లావు అంటే చాలా లావు పడుతుంది. అంత నాకు అంత అనిపించలేదు. చూడండి, చాలా లావు పడుతుంది. సన్నగా పడితే బాగుంటుందండి, అట్లా పడట్లేదు, చాలా లావుగా పడుతుంది. అయినా బాగున్నాయి. ఇవి కూడా 69 రూపీస్ పడ్డాయండి. 5 కలర్స్ వచ్చాయి, డబ్బాలు వచ్చాయి. అందుకని ఓకేనని అనిపించింది, ఓకే ఓకే అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఈ బాటిల్ సంగతి మీరు ప్రతి ఒక్కరు అడుగుతున్నారు కదా, దీని గురించి చెప్పేస్తానండి. ఇది వచ్చేసి గమ్ బాటిల్ అండి. పిల్లలు గమ్ము తెచ్చుకుంటారు కదా, ఆ బాటిల్ అండి. ఇది వచ్చేసి ఫెవికాల్ బాటిల్ అండి. రెండిట్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, ఫెవికాల్ కానీ గమ్ బాటిల్ కానీ రెండు ఒకటేగా ఉంటాయి. కాకపోతే ఇది ఫెవికాల్ బాటిల్ చిన్నదిగా ఉందని చెప్పి నేను గమ్ బాటిల్ తీసుకున్నాను. ఈసారి ఫెవికాల్ బాటిల్ కొంచెం పెద్దది వచ్చిందండి, పిల్లలు వాడుకునేది. అది కూడా ఖాళీ అయిపోతే దీనికే యూజ్ చేస్తానండి. పాడైపోయాయి, 1 ఇయర్ నుంచి దీన్నే యూజ్ చేస్తున్నాను. నేను 1 ఇయర్ నుంచి వీడియోస్ పెడుతున్నానే కానీ అస్సలు రావట్లేదండి, వ్యూస్ రావట్లేదు. సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కానీ వ్యూస్ అస్సలు లేదండి. ఇప్పుడు వరకు వాచ్ టైం కూడా కాలేదు. మీ సపోర్ట్ నాకు ఫుల్ సపోర్ట్ కావాలండి, మీరు ఇస్తారని అని అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి నేను వాడే ముగ్గు అండి.
దీన్ని రాతి ముగ్గు కానీ గ్యాస్ ముగ్గు కానీ ఏదో అది అంటారండి, రెండు ముగ్గు రెండు అంటారు. చూడండి, చాలా బాగుంటుందండి ఈ ముగ్గు వరకు. చాలా నీట్గా కూడా పడుతుంది. దాన్ని ఆ ముగ్గు తీసుకున్నాక జల్లించుకోవాలండి. మనం ఎంత యూజ్ చేసుకుంటామో అంత జల్లించుకోవాలి. ఇట్లా నేను స్ట్రెయినర్ ఒకటి పెట్టుకున్నాను. ఇట్లా జల్లించేసుకొని ఇది ఎక్కువ వస్తుందండి, అందుకని అని చెప్పి జల్లించుకోవాలి. కాకపోతే చాలా షైనింగ్ ఉంటుంది ఈ ముగ్గు. నేను వాడేది మీరు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది ఇదండి. తర్వాత ఇంకొకటి రెడ్ కలర్ ఉంది కదా, ఇది కృష్ణా ముగ్గు అండి, కృష్ణా స్పెషల్ ముగ్గు. ఇది కూడా బాగుంటుందండి. దీన్ని కూడా జల్లించుకొని పట్టించుకోవాలండి. ఇదండి నేను వాడేది. నెక్స్ట్ టైము మీకు ఎట్లా క్లీన్ చేసుకోవాలి ఆ వీడియో కూడా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను ఎట్లా క్లీన్ చేసుకోవాలి అది కూడా చెప్తాను. ఏం లేదండి, దాంట్లో నుంచి అది మొత్తం క్లీన్ అయిపోయినాక తీసేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవడమేనండి. ఓపెన్ అయిపోతుంది. వాటర్ వేసి అట్లా అనేసి ఏదన్నా కొంచెం అట్లా ఇట్లా ఉంటే దాన్ని కూడా తీసేసుకున్నామంటే వచ్చేస్తుందండి. ఏదన్నా చిన్నది సూది లాంటిది అట్లాంటిది తీసుకొని మొత్తం క్లీన్ చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నానండి. దీనికి వ్యూస్ బాగా వచ్చేటట్టు చూడండి. ఓకేనండి, thank you for watching. Please అండి, ప్లీజ్ సపోర్ట్. ఓకేనండి, thank you for watching. Bye, take care అండి.